ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
To free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టెలి పర్ఫార్మెన్స్ నుండి వాళ్ళ క్లయింట్ అయినటువంటి జొమాటోకి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మనకి 1,50,000 వరకు పర్ యానంతో శాలరీ ప్యాకేజ్తో జాబ్లోకి అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్గా మనమైతే వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. హిందీ లాంగ్వేజ్ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మంచిగా మాట్లాడగలగాలి. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ రొటెన్షియల్ షిఫ్టులలో వర్క్ అనేది చేసుకోనికైతే రెడీగా అయితే ఉండి ఉండాలి. వన్ డే ఫిక్స్డ్ వీకప్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో వాయిస్ ప్రాసెస్ కాబట్టి వన్ డే మాత్రమే మనకు వీకప్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఈ జాబ్ అనేది చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి తప్పనిసరిగా ల్యాప్టాప్ అయితే ఉండి ఉండాలన్నమాట. ఆ ల్యాప్టాప్ వచ్చేసి i5 processor అయితే ఉండి ఉండాలి. విండోస్ 10 లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా మనల్ని కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. 8 GB RAM అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలి. USB headset అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలి. వైఫై కనెక్షన్ కూడా మనకైతే తప్పనిసరిగా ఉండి ఉండాలి. వైఫై స్పీడ్ వచ్చేసి మినిమం 50 Mbps speed అయితే ఉండి ఉండాలన్నమాట. సో ఈ రిక్వైర్మెంట్ కోసం మీకు మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ HR recruiter యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. Trisha contact details 11 AM నుండి 7 PM వరకు మీరు మండే టు సాటర్డే ఎప్పుడైనా వారితో నేరుగా కమ్యూనికేట్ అయ్యి ఈ జాబ్ ఓపెనింగ్ సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ అయితే అడిగి తెలుసుకోవచ్చు. 10+2 ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. వాయిస్ ప్రాసెస్కి సంబంధించి వీరైతే రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఫుల్ టైం ఎంప్లాయీగా పర్మనెంట్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేరుగా మీరు HR రిక్రూటర్తో కమ్యూనికేట్ అవ్వండి. So thank you friends.